నెల్లూరు జిల్లా సంగం చెక్పోస్ట్ సెంటర్ సమీపంలో ఉన్న హౌసింగ్ లేఅవుట్ ను హౌసింగ్ ప్రాజెక్ట్ డైరెక్టర్ వేణుగోపాల్ పరిశీలించారు. ఇళ్ల నిర్మాణాల పురోగతిపై ఏఈ గౌస్ మొహిద్దీన్తో చర్చించారు. ఇళ్ల నిర్మాణాలు వేగంగా పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఉన్న లక్షా నాలుగు వేల ఇళ్లలో ముప్పై వేల ఇళ్లు పూర్తవగా ఇరవై రెండు వేల ఇళ్లు ఇంకా ప్రారంభం కాలేదని, మిగిలినవి వివిధ దశల్లో ఉన్నాయని తెలియజేశారు. ప్రభుత్వం లబ్ధిదారులకు అదనపు ఆర్థిక సహాయం అందిస్తున్నందున లబ్ధిదారులు ముందుకు వచ్చి తమ ఇళ్లను త్వరితగతిన పూర్తి చేసుకోవాలని సూచించారు. లబ్ధిదారులకు అవసరమైన ఇసుక, సిమెంట్, కమ్మి, అదనపు ఆర్థిక సహాయం అన్ని ప్రభుత్వం అందించేందుకు సిద్ధంగా ఉందని, లబ్ధిదారులు ముందుకు వచ్చి ఇళ్లను త్వరితగతిన పూర్తి చేసుకోవాలని సూచించారు.
సో మనకేంటంటే ముఖ్యంగా ఒక లక్ష నాలుగు వేలు ఇళ్ళు అన్నది మొత్తం ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్లో కానీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణలో కానీ జరుగుతూ ఉన్నాయి. దానిలో ఇప్పటివరకు సుమారు ముప్పై వేల హౌసెస్ వరకు పూర్తయినాయి. ఒక ఇరవై రెండు వేల ఇళ్ళు అన్నది ఇంకా పూర్తి మొదలు పెట్టాల్సి ఉంది. మిగతా అన్ని కూడా వివిధ దశలో ఉన్నాయి అన్నింటిలో కూడా. దీని మొత్తంలో ఒక ఇరవై ఇరవై ఎనిమిది వేలు ఇళ్ళు అన్నది ఆప్షన్ త్రీ కింద ఎక్కడైతే లేఅవుట్స్లో తీసుకోబడ్డాయో లబ్ధిదారులు చే చేసుకోలేక లేఅవుట్స్ కొంచెం దూరంగా ఉన్న ప్రదేశాల్లో గతంలో మొదలు పెట్టబడి సుమారుగా నూట అరవై మంది కాంట్రాక్టుల వరకు చేసుకుంటూ వచ్చారు. దాంట్లో ఒక ఏడు వేల వరకు కంప్లీషన్ స్టేజ్ తీసుకొచ్చారు. మిగతా అన్ని కూడా వివిధ దశలో ఉన్నాయి. గత సంవత్సరం ప్రభుత్వం మారిన తర్వాత ఈ ఆప్షన్ త్రీ మీద కొన్ని ఆరోపణల మీద మొత్తం ప్రోగ్రెస్ అంతా కూడా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కి ఇవ్వడం, అదేవిధంగా ఇవ్వడం ద్వారా ఆప్షన్ త్రీ ప్రోగ్రామ్ అన్నది దాదాపుగా పది మాసాల నుంచి జిల్లాలో జరుగుతూ లేదు. ఇప్పుడు ఎంక్వైరీ పూర్తయింది, గవర్నమెంట్కి రిపోర్ట్ వెళ్ళింది. ఎక్కడైతే లేఅవుట్స్లలో కాంట్రాక్టులకు పని బాగా చేశారు, అక్కడ ప్రాబ్లమ్స్ లేవు, స్ట్రక్చర్ బాగుంది, అదేవిధంగా ఇచ్చిన మెటీరియల్కి ఇచ్చిన డబ్బుకి రికన్సిలేషన్ జరిగింది అనుకున్న కాడ మేము కొన్ని స్ట్రీమ్ లైన్ చేసి రికన్సిలేషన్ చేసి ప్రతిపాదనలో ఒక అరవై ఐదు మంది వరకు గవర్నమెంట్కి పంపించాము. ఆ లేఅవుట్లలో ఆ కాంట్రాక్టుల ద్వారా మిగతా పని కూడా పూర్తి చేసి లబ్ధిదారులకి అందజేయాలనేటువంటి ఆలోచనతోటి అది మాకు ఎండీ గారి ఆఫీస్ నుంచి గవర్నమెంట్ నుంచి పర్మిషన్ అండ్ ఆ కాంట్రాక్టర్ రావాల్సిన బకాయిలు విడుదల అన్నది ఉన్నది. ప్రోగ్రామ్ జరిగింది, మొదలుపెట్టారు కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్ళి కంప్లీట్ చేసి అంతిమంగా లబ్ధిదారులకు ఇల్లు అందజేయాలనేది ఉన్నతాధికారులు అదేవిధంగా మంత్రివర్యుల యొక్క ఆదేశాలు ఉన్నాయి. దాని ప్రాప్తికి మేము ప్రయత్నం చేస్తాము. దీంట్లో ఆ రోజు తీసుకున్న ముఖ్య నిర్ణయం ఏంటంటే ఆప్షన్ త్రీలో మొదలు పెట్టబడినప్పటికీ కూడా లబ్ధిదారులు ముందుకొచ్చి వాళ్ళ గృహాలు మేమే కట్టుకుంటామని చెప్పిన వాళ్ళకంటే కూడా ఆప్షన్ త్రీ నుంచి వన్కి మార్పించడం కోసం అని చెప్పి వాళ్ళు ఎక్కువ దాన్ని ప్రోత్సాహం ప్రోత్సహించమని చెప్పి మనకి ఆదేశాలు ఇచ్చున్నారు.
ఎస్సీ, ఎస్టీ, బీసీ లబ్ధిదారులందరూ కూడా అదనపు ఆర్థిక సహాయం, ఎస్సీ ఎస్టీలకి యాభై వేల రూపాయలు, అదేవిధంగా ఎస్టీలకి డెబ్బై ఐదు వేల రూపాయలు ఉన్నటువంటి లక్ష ఎనభై వేలకు అదనంగా ఇచ్చే ఇచ్చేటువంటి సౌలభ్యం ఉన్నది. సో వీళ్ళందరూ కూడా ఆప్షన్ త్రీ నుంచి వన్కి వచ్చి మేము కట్టుకుంటామన్న వాళ్ళందరూ కూడా మేము ఆప్షన్ వన్కి మార్పిచ్చేసి లబ్ధిదారుల ఖాతాకే డబ్బు జమ చేయడం, అదేవిధంగా రావాల్సిన స్టీల్ కానీ సిమెంట్ కానీ లబ్ధిదారులకు ఇవ్వడం ఇవ్వడం ద్వారా ఈ గృహాలు ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు అన్ని రూఫ్ లెవెల్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా పూర్తి చేయడం కోసం అని చెప్పేసి మేము ఎక్కువ మా సిబ్బందికి, అదేవిధంగా సంబంధిత ఎంపీడీఓలకి, మున్సిపల్ కమిషనర్స్ అందరికి కూడా గౌరవ కలెక్టర్ గారి ద్వారా ఆదేశాలు ఇచ్చున్నాము. సో మీకు మీ ద్వారా మేము ప్రజలందరూ కోరుకునేది అంటే ఎక్కువ మంది సొంతంగా కట్టుకోవడానికి ముందుకు వచ్చి వాళ్ళ గృహాలు చక్కగా పూర్తి చేసుకొని ఇళ్లలోకి వెళ్ళినట్టయితే వాళ్ళకి రావాల్సినటువంటి మిగతా సొమ్మునంతా కూడా నేరుగా లబ్ధిదారుల ఖాతాకి మేము జమ చేసి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి తద్వారా గృహస్థుడు ఎవరైతే ఇల్లు ప్రారంభించుకున్న లబ్ధిదారుడు ఉన్నారో ఆయన ఇల్లు పూర్తి చేసుకొని ఆయన ఇంటిలోకి వెళ్ళడానికి అవకాశం ఉందనేటువంటి విషయం తెలియజేస్తూ ఆ విధంగా ఎక్కువ మంది పూర్తి చేసుకొని వాళ్ళు గృహప్రవేశాలు గావించుకోవాల్సిందిగా మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. డిసెంబర్ పది రెండు వేల ఇరవై నాలుగు ముందు పూర్తి చేసిన వాళ్ళకి అదనపు ఆర్థిక సహాయం అనేది వర్తించదు జీవో ప్రకారం. రెండే పారామీటర్లు తీసుకున్నప్పుడు దాదాపు ముప్పై రెండు వేల మంది మనకి ఎలిజిబిలిటీ వచ్చారు మొదలుపెట్టిన వాళ్ళల్లో. దాంట్లో ఆప్షన్ త్రీ కింద పదహారు వేలు ఉన్నాయి, ఆప్షన్ వన్ కింద పన్నెండు వేల మంది ఉన్నాయి. ఈ పన్నెండు వేలలో ఇప్పటి వరకు మేము సుమారుగా ఐదు వేల ఐదు వందల మందికి సొమ్ముని వాళ్ళ ఖాతాలో కొంత అర్హతను బట్టి జమ చేయడం జరిగింది. ఈ అదనపు సహాయం కూడా నాలుగు విడతలుగా మేము ఇస్తూ ఉన్నామండి బేస్. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. ప్రతి ఇసుక ఉన్నది మన దగ్గర, సిమెంట్ ఉన్నది, స్టీల్ ఉన్నది, క్యాష్ కూడా ఫ్రీగా ఫ్లో అవుతూ ఉంది. అది కాకుండా అదనపు ఆర్థిక సహాయం కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఈ అన్ని అవకాశాలను ఉపయోగించుకొని ఏదైతే వివిధ దశల్లో అన్ని చోట్ల జిల్లా మొత్తం, అదేవిధంగా ఇక్కడ మేము సంఘంలో ఉన్నా కాబట్టి సంఘం కాబట్టి ఏఎస్పేట కావచ్చు, నియోజకవర్గం ఎక్కడైనా సరే లబ్ధిదారులు ముందుకు వచ్చి తొందరగా ఈ ప్రోగ్రాం పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇది ప్రధానమంత్రి ఆవాస్ యోజన వన్ కింద రెండు వేల ఇరవై నుంచి ఇల్లు మంజూరు కాబడి ఉన్నాయి. దీనికి రెండు వేల ఇరవై ఆరు మార్చికి మనకి డెడ్ లైన్ అయిపోతుంది. దాని తర్వాత మనకి ఫండింగ్ వచ్చేదానికి సమస్య ఉంది కాబట్టి ఈ ఆరు మాసాలుగా ఇప్పుడు మనం ఆల్రెడీ జూన్లో ఉన్నాం. సో ఈ యొక్క ఆరు మాసాలు అదొక మూడు, ఈ తొమ్మిది మాసాల్లో ప్రతి ఇల్లు కూడా మొదలుపెట్టిన ప్రతి ఇల్లు కూడా పూర్తి చేసుకొని చివరి రూపాయి వరకు కూడా వాళ్ళు పొందవలసిందిగా అందరి లబ్ధిదారులకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.